నమస్కారం ఫ్రెండ్స్, ఫాతిమా కాలేజ్ని మేము కూల్చము. ఈ స్పష్టత hydra ranganath ఇవ్వటంలో అర్థమేముంది? ఇది ఊహించిన పరిణామమే. స్పష్టత ఒక్కటే కరువై ఉండే, ఆ స్పష్టత వచ్చేసింది. పేపర్లో, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్త ఏమంటే, రేవంత్ రెడ్డి hydra owaisi లను చూసుకుంటే చూస్తుంటే ఉత్సవస్తున్నాయి కాబట్టే fathema collage ని టచ్ చేస్తలేవా అని మనకు చెవులకు అందుతున్న వార్త. కానీ ఈ fathema collage కూల్చకపోవటం ఇది ప్రభుత్వానికి ఒక వరంగా మారనుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అజెండాను ఒకచోట లీగల్గా చూపిస్తూ కూల్చటము, ఇంకో చోట హ్యూమానిటేరియన్ యాటిట్యూడ్తో చట్టాలను పక్కకు పెట్టడం, రెండు ఇది ప్రభుత్వ చేస్తుంది. అయితే fathema college కూల్చకపోవటము ప్రభుత్వానికి సాధ్యమేనా? అసలు ప్రభుత్వం దీనిపై స్పష్టత ఎందుకు ఇచ్చింది? దీంట్లో పెద్ద వ్యూహమే ఉంది. పాము చావాలి, కట్టే ఎరగకూడదు. Ranganath ద్వారా లేదా hydra ద్వారా ఈ స్పష్టీకరణ ఇచ్చి ప్రభుత్వము పెద్ద ఎత్తున కన్ఫ్యూజన్కి తెరలేపి చాలామంది fathema college కూల్చలేదని కేసులు వేయటంలో ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అంటే కేసులు వేయడానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది, ఉసిగొల్పుతుంది.
owaisi బ్రదర్స్పై డైరెక్ట్గా hydra యాక్షన్ తీసుకుంటే ఒక పొలిటికల్ పార్టీ తన రైవల్ పొలిటికల్ పార్టీని దెబ్బతీయడానికి వాళ్ళ ఆస్తులపై దాడి చేస్తుంది, అది మైనారిటీ ఆస్తులపై దాడి చేస్తుంది అని ఒక చెడ్డ పేరు ప్రభుత్వానికి తెచ్చుకోవడం ఇష్టం లేదు. అది కాకుండా fathema collage కూల్చలేదు అంటే వేరే ఇతర ఏ కాలేజీలను ప్రభుత్వం అనుకున్న టచ్ చేసే అవకాశం లేదు. సపోజ్ ప్రభుత్వం వేరే ఇంజనీరింగ్ కాలేజీలను వేరే కాలేజీలను టచ్ చేసింది అంటే వాళ్ళు కోర్టులో పిల్లేస్తారు. పిల్లో తప్పకుండా fathema collage పేరు తీసుకొనే తీసుకుంటారు. మరి వాళ్ళకో న్యాయమా మాకో న్యాయమా అంటే ఇప్పుడు కోర్టు స్పష్టీకరణ కోసం ప్రభుత్వానికి దాన్ని ఒక పార్టీ చేస్తుంది. అప్పుడు ప్రభుత్వము ఈ కాలేజీ ఇల్లీగలే, కానీ పదివేల నిరుపేద మైనారిటీ పిల్లలు చదువుకుంటున్నారు కనుక మేము ఇల్లీగలే కానీ ఆపివేశాము ఆన్ హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్. అప్పుడు కోర్టు అడుగుతుంది, చట్టం ఎవరికి చుట్టం కాదు, మరి ఈ ఇల్లీగల్ బిల్డింగ్ని మీరు చట్ట ప్రకారం కూలుస్తారా లేదా చట్టంలో మార్పులు తీసుకొని వస్తారా? ప్రభుత్వంకి కోర్టు అడుగుతుంది. అప్పుడు ప్రభుత్వం కోర్టు నోటి ద్వారా, అంటే కోర్టు ద్వారానే ఇలాంటి విద్యా సంస్థలు ప్రభుత్వం అనుకున్న హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్పై ప్రభుత్వం తన సొంత నిర్ణయం తీసుకోవచ్చు అని హైకోర్టుతో చెప్పించే వరకు ఈ వివాదాన్ని ఇలాగే కొనసాగిస్తారు. లేదా ఎవరైనా బలమైన క్యాండిడేట్ విత్ లాజిక్ లా చేతిలో పెట్టుకొని చట్టం ఎవరికి చుట్టం కాదు, ఆక్యుపై చేసి కట్టిన ప్రతి భవనం కూల్చవలసిందే అని సుప్రీంకోర్టుకు పోయి ఒక జడ్జిమెంట్ తీసుకొని వస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటదంటే మేము కూల్చలేదు, హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్పై ఆపేశాము, ఇది హైకోర్టుకు కూడా మేము తెలియజేశాము, కానీ వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయి మీ కాలేజీ కూల్చమని ఆదేశాలు తీసుకొని వచ్చారు, కాబట్టి కూల్చడం తప్పట్లేదు. ప్రభుత్వం తన చేతికి మట్టంటకుండా ఈ పనులు చేసింది. అయితే ఫాతిమా కాలేజ్ ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, చారిటీ ఇన్స్టిట్యూషన్. తెలిసి కూడా తప్పు చేసి ఒక భవనం నిర్మాణి నిర్మాణం చేసి దాంట్లో పదివేల పిల్లలకు ఉచితంగా విద్య అందిస్తుంది అని owaisi చెప్తున్నాడు. అంటే చట్టంలో తగు మార్పులు తీసుకొని వచ్చి hydra పరిధి ప్రభుత్వం తగ్గించేస్తే hydra అటువైపు పోదు. అంటే హైడ్రాకు ఏది అనుకూలంగా ఉంటే, ఎవరు వీక్గా ఉంటే వాళ్ళపై చట్టాన్ని ఉపయోగించవచ్చు. రేపు ఎవరైనా ఒక పెద్ద చెరువుని ఆక్యుపై చేసి ఒక రెండు వేల గజాలను ఆక్యుపై చేసుకొని దాంట్లో ఒక రెండు వందల గజాలు అనాథ అనాథ శరణాలయం తీసేస్తే, అంటే అది కూడా ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్పై అపీల్ చేసుకొని ఫాతిమా కాలేజ్ ఎగ్జాంపుల్ తీసుకొని ఆ రెండు వేల ఎక రెండు వేల గజాలను ఈజీగా ఆక్యుపై చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఒక చట్టం, ఇక్కడ ఒక చట్టం నడవదు, చట్టం చట్టమే. ఫాతిమా కాలేజీని కూల్చము అనే ఒక అమెండ్మెంట్ హైడ్రాలో తీసుకొని వస్తే మరి దీనికి కూడా వర్తించాలని హైకోర్టులో పిల్లు పడే పడుతుంది. ఇప్పుడు కబ్జా చేయనోడు కూడా చెరువులు కబ్జా చేస్తాడు, దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటాడు, ఎవడేం బీకలేడు, ప్రభుత్వం కూడా ఏం బీకలేదు. అంటే ఫాతిమా కాలేజ్ని హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్పై ఆపడం వల్ల ప్రభుత్వం తన చే చేతులను నీట్గా పెట్టుకోవడమే కాకుండా ఎవరైనా కబ్జా రాయుళ్లకు ఒక రీజన్ ఇచ్చింది. ఏ ఏ కేసెస్లో మీరు చెరువు భూములను కబ్జా చేసుకొని ప్రభుత్వ అనుమతి, కోర్టు అనుమతి లీగల్గా ఎలా ఎస్కేప్ కావచ్చు అని ప్రభుత్వమే సూచిస్తున్నది. అంటే ప్రభుత్వం ఎంత అంటే క్రిమినల్గా ఆలోచిస్తుంది చూడండి.
సరే, మరి ఈ ఫాతిమా కాలేజ్ అంటే ఒక చారిటబుల్ ఇన్స్టిట్యూషన్, దాంట్లో పదివేల నిరుపేద మైనారిటీ బాలికలు చదువుకుంటున్నారు. సరే, మల్లారెడ్డి కూడా పేద వాళ్ళను రెండు లక్షల్లో చదివిస్తున్నాడు. సరే, అనురాగ్ యూనివర్సిటీలో కూడా ఎక్కడెక్కడి నుంచో స్టూడెంట్స్ వచ్చి పేద నిరుపేద విద్యార్థులకు విద్యాబోధన జరుగుతుంది. సరే, ఒప్పుకుందాం. మరి హైరైజ్లు కమర్షియల్ పర్పస్గా ఎక్స్ప్లాయిట్ చేసి ముప్పై అంతస్తులు కట్టి చెరువు భూమి ఫ్రీగా పొంది ఒక్కొక్క ఫ్లాట్ని కోట్లాది రూపాయలకు అమ్ముకుంటుంటే దానిపై ప్రభుత్వ వైఖరేమి అని ఎవరు అడుగుతలేరు. మొన్న నలుగురు ఎమ్మెల్యేలు మ్యాన్హాటన్పై కేసు వేసి, అంటే వేలాది హైరైజ్లు ఉన్నా ఉట్టి ఆ మ్యాన్హాటన్ అనే హైరైజ్ని ఎందుకు టార్గెట్ చేసిండ్రు అంటే వాళ్ళకేదో కమిషన్ అడిగింటారు, వాళ్ళకేమో బ్లాక్మెయిల్ చేసి ఉంటారు, అది కుదరకపోతే హైకోర్టుకు పోయింటారు. ఇది పరిస్థితి. మరి వేలాది హైరైజ్లు ఉన్నాయి, వేలాది కుంట భూములు, వేలాది ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేసుకొని రోడ్లు కలుపుకొని చేసిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వాళ్ళపై కేసులు ఎందుకు వేస్తలేరు అంటే ఇలాంటి బయాస్డ్ కేసెస్. ఇంకోటి చూడండి, అది బ్లాక్మెయిల్ అని క్లియర్గా తెలుస్తుంది. ఫస్ట్ టైం పిటిషన్ వేసినప్పుడు సర్వే నెంబర్ కూడా మెన్షన్ చేయలేదట. సర్వే నెంబర్ మెన్షన్ చేయకుండా హైకోర్టు వరకు పోయి కేసు వేయడం అంటే ధమ్కి అన్నట్టు. అయినా వాడు వినలేదు. అందుకోసం వాళ్ళు ఇంకా సర్వే నెంబర్ కూడా ఇచ్చి మరీ కేసు ముందర తీసుకుపోతారు. లాస్ట్కు కాంప్రమైజ్ అవుతుంది, వీనికింత వానికింత అంత పంచుకుంటారు, పంచుకొని షటకోపం పెడతారు. అంటే ఎవరికైనా ఇల్లీగల్ అని తెలిస్తే దానిపై కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. అసలు ఈ owaisi ఫాతిమా కాలేజ్ కూలుస్తలేరంటే దాంట్లో మేజర్ పాత్ర బీజేపీది ఉంది. మీరు ఇమాజిన్ చేయొచ్చు, రాజాసింగ్ ఛాలెంజ్ చేస్తుండు కొత్త అధ్యక్షుడిని, మీరు కూడా లాయరే కదా, మరి మంచి ఒక టీంని పెట్టి ఫాతిమా కాలేజ్పై ఎందుకు కేసు వేయరు అని. అంత టీం ఏమో అవసరం లేదు. ప్రజెంట్ ఉన్న జిహెచ్ఎంసి లేదా మన ఈ hydra లాస్ ప్రకారమే దాన్ని ఈజీగా కూల్చొచ్చు విత్ నో నోటీస్ ఇచ్చి. దానికి హైకోర్టు వరకు పోయే అవసరం కూడా లేదు. మరి రాజాసింగ్ వాళ్ళ అధ్యక్షుడిని ఎందుకు ప్రార్థిస్తున్నాడు? రాజాసింగే వేయచ్చు కదా, దానికి టీం అవసరం లేదు. రాజాసింగే ఒక నార్మల్ లాయర్ని పెట్టుకొని ఫాతిమా కాలేజ్కి ఒక న్యాయము, ఇంకో దానికి ఇంకో న్యాయమా అని ఒక కేసెస్ చూడమని చెప్పండి. ప్రెషర్ వల్ల, సెంట్రల్ గవర్నమెంట్ ఒత్తిడి వల్ల, మోదీ ఆశీర్వాదం వల్ల ఇంకా ఫాతిమా కాలేజ్ అట్లనే ఉంది. ఫాతిమా కాలేజ్ని గట్టిగా ఉంచితే మల్లారెడ్డి కాలేజ్ గట్టిగా ఉంటుంది, అనురాగ్ యూనివర్సిటీ గట్టిగా ఉంటుంది. చిన్న చితక ఇంజనీరింగ్ కాలేజీలు, విద్యా సంస్థలు ఏవో కబ్జా చేసుకున్నాయి, అవన్నీ సేఫ్గా ఉంటాయి. అంటే ఫాతిమా కాలేజ్ కూల్చలేకపోతున్నాము అంటే వేరేవి కూల్చడానికి కూడా మాకు అధికారాలు లేనట్టే అని ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. కాబట్టి ఈ ఫాతిమా కాలేజ్ కూల్చలేకపోవటం అనేది ఒక మేజర్ ఎమోషనల్ ఇష్యూ కాదు, ఇది totally political and economic value ఉన్న ఇష్యూ. అసలు ఫాతిమా కాలేజ్ కూల్చొద్దు అని మల్లారెడ్డి కూడా ప్రెషర్ బిల్డ్ చేసి ఉంటాడు. అంటే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ కలిసి ఈ ఫాతిమా కాలేజీని కూల్చొద్దు అనే ఒక పథకంలో భాగమై దాన్ని ఒక లీగల్ యాంగిల్ వైపు నెట్టి, if legal relief గిన ఫాతిమా కాలేజ్కి వచ్చిందంటే ఆటోమేటిక్గా మల్లారెడ్డి, అనురాగ్ యూనివర్సిటీ అన్నిటికీ లీగల్ రిలీఫ్ వచ్చినట్టే. ఆ కాపీ తీసుకుపోయి సబ్మిట్ చేస్తే వాళ్ళ ఈ hydra దాని దిక్కు కూడా చూడదు. అదే కాకుండా ఈ ఫాతిమా కాలేజ్ కూల్చలేకపోవటం చాలా విడ్డూరమైన ఇది బీజేపీ సపోర్ట్. fathema college కూల్చడంలో వీళ్ళ పాత్ర ఉండాలి కానీ ఆపడంలో వీళ్ళ పాత్ర ఏమంటే అదే ప్రాబ్లం. బీజేపీ తెలంగాణలో శాశ్వతంగా పాలించలేదు అంటే పవర్లో రాలేదు అంటే దానికి కారణం ఈ ద్వంద్వనీతి. ఒక సొంత పార్టీ ఎమ్మెల్యే ఇరిటేట్ అయిపోయి రిజైన్ చేయడానికి వచ్చిండు అంటే సెంట్రల్ పాలసీ వల్లనే ఈ ప్రాబ్లం జరుగుతుంది. కాంగ్రెస్ అనుకున్నా ఇప్పుడు ఫాతిమా కాలేజ్ని కూల్చడానికి పోదు.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పరిధిలోకి తెచ్చైనా, చేంజెస్ తెచ్చైనా, అమెండ్మెంట్స్ తెచ్చైనా ఈ ఫాతిమా కాలేజ్ని కూల్చారు. కేవలం సుప్రీంకోర్టు ఇంటర్ఫియరెన్స్ వల్ల ఈ ఫాతిమా కాలేజ్ కూల్చొచ్చు. ఈ ఫాతిమా కాలేజ్ కూల్చిన మరుసటి రోజే మల్లారెడ్డి కాలేజ్ కూడా కూల్చొచ్చు. అంటే ప్రతి కాలేజీకి ఒక సుప్రీంకోర్టు దాకా పోయి ఈ లీగాలిటీ ప్రూవ్ చేస్తే కానీ ఫాతిమా కాలేజ్ కూలదు. దీంట్లో బీజేపీ పాత్ర చాలా పెద్దగా ఉంది. అందుకోసమే సుప్రీంకోర్టు దాకా తప్పక వెళ్ళాల్సి వస్తుంది. hydra తనంతకు తానే నోటీసు ఇచ్చి కూల్చలేని పరిస్థితి. మనం ఒక థింగ్ అబ్జర్వ్ చేయాలి. ఈ మూసీ ప్రక్షాళన అని ఎన్నో ఇండ్లని ఖాళీ చేయించారు. ఎందుకంటే వాళ్ళ పరిధిలో ఉంది, వాళ్ళను ఏం చేయలేం కాబట్టి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి జరిపేశారు. సరే జరిపిండ్రు, సరే మళ్ళీ కబ్జా అయితే దాని పరిస్థితి ఏమి? మరి మూసీ ప్రక్షాళన, మూసీని కొబ్బరి నీళ్లుగా మార్చే ఈ పథకం ఉండే కదా, అది ఏమైంది? ఇప్పుడు అక్కడ కూడా కొన్ని కాలేజెస్ అవి దీని పరిధిలో వస్తున్నాయి. అంటే వీటి వల్లనే ఈ మూసీ ప్రక్షాళన ఆగిపోయిందా, లేదా ఈ ఎస్టీపీ ప్లాంట్ పెట్టడానికి ఈ మూసీ ప్రక్షాళన అనే ఒక బ్రహ్మాస్త్రాన్ని వాడితే ఒక ముప్పై రెండు ఎస్టీపీలు ప్లాంట్లు నిలబ పెట్టాలి అంటే దాంట్లో బాగా ఖర్చు ఉంటుంది, దానిపై కమిషన్లు కూడా ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు ఈ మూసీ ప్రక్షాళన చిల్లర డబ్బుల కోసం తెస్తూ ఈ ఎస్టీపీ ప్లాంట్ల నిర్మాణం, ఈ పేదవాళ్ల గుడిసెల నిర్మాణం, నిర్మూలన ఇవన్నీ అప్పుడప్పుడు తెస్తుండాలి. ఎందుకంటే చాలా సీరియస్గా తీసుకుంటే ఇంక మూసీ ప్రక్షాళన చేసి లక్ష కోట్లు ఖర్చు పెట్టాలి. దానికన్నా అప్పుడప్పుడు దీన్ని రెచ్చగొట్టి పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టే ఇచ్చి అసలు ఆస్తులను కాపాడుకొని ముందర పోతుంటే ప్రభుత్వానికి రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంటుంది. అది కాకుండా పొలిటికల్గా ఇది సెన్సిటివ్ సబ్జెక్ట్ కాబట్టి owaisi ని కూడా ఈ fathema collage కూల్చకుండా అదుపులోకి కాంగ్రెస్ పెట్టుకోవచ్చు, అటువైపు బీజేపీ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు owaisiపై ఇద్దరి ఆశీర్వాదం ఉంది, ఒకటి రేవంత్ రెడ్డి ఆశీర్వాదం, ఇంకోటి మోదీ ఆశీర్వాదం. అంటే ఈ రెండు ఆశీర్వాదాలు ఉన్నాక ఎవరు ఎర్రిపప్పు అవుతున్నారంటే మధ్యతరగతి పేద జనాలు ఎర్రిపప్పలు తప్ప. ఇక్కడ hydra యాక్షన్స్ వల్ల ఈ చెరువుల పునరుద్ధ, ఇప్పుడు చూడండి చాలా ఇంటెలిజెంట్ hydra hydra ఏదైనా కాలనీలో చిన్న చిన్న గోడలు, నిర్మాణాలు, కబ్జాలు ఉంటే కూల్చుకుంటూ పోతుంది. అంటే ప్రజల సంక్షేమం కోసం మేము నడుము బిగించామని చూపించడానికి ఈ చిన్న చిన్న కార్యక్రమాలు, ఈ చిన్న చిన్న గోడల కూల్చివేతలు, నాలాల కూల్చివేతలు, అక్కడక్కడ కబ్జాల కూల్చి, అంటే hydra పేద ప్రజల కోసం, మధ్యతరగతి కోసం పాటుపడుతుంది. ఇంకా చెరువుల కుంటల నిర్మా సంరక్షణ కోసం నడుం బిగించింది అని అక్కడక్కడ చూపించుకుంటా. పెద్ద గెయిన్స్ ఎక్కడ వస్తున్నాయి అంటే వీళ్ళకి పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద లేఅవుట్లు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల విల్లాలు, అది కాకుండా ఈ పెద్ద పెద్ద ఫామ్ ల్యాండ్స్, కబ్జా చేసిన లేఅవుట్లు, అది కాకుండా హై రైజెస్, వందలాది హై రైజెస్ని ఈ ఒక చిన్న చిట్కా ద్వారా ప్రభుత్వమే కాపాడి ఆ నాటకం ఎట్లా చేస్తుందంటే ఒక లా ద్వారా మధ్యతరగతి వాళ్ళను, ఈ కుంటలను, చెరువులను, ఈ హైదరాబాద్ని పరిరక్షించడానికే మేము ఉన్నామని చూపిస్తూ, ఒక చోట మాకు దయాహృదయం ఉంది అని చాటుతూ, అటు మైనారిటీలను కూడా బుజ్జగిస్తూ, ఇటు పేద ప్రజలను, మిడిల్ క్లాస్ వాళ్ళ లేఅవుట్లు సంరక్షిస్తున్నామని ఒక హామీ ఇస్తూ, ఈ హైడ్రాని ఇలాగే ఒక పొలిటికల్ టూల్ లాగా యూజ్ చేసుకుంటూ పోతే రేపు ఆ ఫైవ్ ఇయర్స్ వరకు ఏదైనా ప్రెషర్ బిల్డప్ అయ్యిందంటే అప్పుడు కొద్దిగా బుల్డోజర్లను అక్కడిక్కడ అక్కడిక్కడ వెనక ముందు వెనక ముందు చేసి ఆ ఎలక్షన్ ముగించిన తర్వాత మళ్ళీ నార్మల్గా మామూలు తీసుకొని ఈ హైడ్రాని ఇలాగే కొనసాగించే కార్యక్రమం కొనసాగుతుంది. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇంప్లిమెంట్ చేస్తే కానీ ఈ ఫాతిమా కాలేజ్ని ఎవ్వరూ టచ్ చేయలేరు అని తెలియజేసుకుంటూ నమస్కారం.